పాటు మార్కాపురం మాది, మార్కాపురం హైదరాబాదు, హైదరాబాదు సొంతం అక్కడ
ఆ! ఓహ్! మారుకాపురం ఇక్కడ. మార్కాపురం అక్కడ.
మార్కాపురం. ఎన్జిఓలు గంజికి లేక గింజుకు వస్తున్నారన్నాను.
ఆ!
ఈ ప్రాసలు అనగానే చెబుతుంది అనమాట.
అవును. అవును. అవును.
అంటే మా సమస్య మీకు ఎగతాళిగా ఉందా శంకరనారాయణకి అన్నారు ఆ రోజుల్లో.
ఆ! అవును. గంజికి లేక చస్తున్నాం ఎన్‌జీఓలే కదా వాళ్ళు.
అంటే బ్రహ్మానందరెడ్డి హయాంలో వాళ్ళు స్ట్రైక్ చేశారు, కానీ బ్రహ్మానందరెడ్డి లెక్క చేయలేదు.
ఆ! ఓకే. హ్మ్.
వీళ్ళు స్ట్రైక్ మానేసి పాపం దీనస్థితిలో మళ్ళీ ఆఫీసులో చేరారు.
హ్మ్.
ఆ రోజుల్లో బ్రహ్మానందరెడ్డి మీద కూడా మంచి జోక్ ఉంది.
అవునా? చెప్పండి మా శ్రోతల కోసం. ఎంత నవ్విస్తారో నవ్వించండి.
ఆయన సెక్రటరీ వచ్చి, ఏమండి వాళ్ళు అడుగుతున్నారు డబ్బులు, మనకే డబ్బులు లేవు కదా వాళ్ళకే ఇస్తామన్నట.
హ్మ్. <laughs> అదే.
నిజానికి ఆయన మంచి ఉద్దేశంతో అన్నాడు, గవర్నమెంట్. కానీ ఈ రోజుల్లో గవర్నమెంట్ ఎట్లంటే మనం కొట్టేయడానికి లేవు కదా వాళ్ళకే.
అదే గవర్నమెంట్ దగ్గర డబ్బులు లేవని. వాళ్ళకి ఆ విధంగా అర్థం చేసుకున్నారు వాళ్ళు.
ఇప్పుడు మీకు క్షిపణికి సంబంధించి కొంత వ్యాపారాలు ఉన్నాయి కదా, అందువల్ల ఫణీంద్ర నేను క్షిపణీంద్ర అంటున్నాను, క్షిపణీంద్ర అని అంటున్నాను.
ఆ! అవును. అవునండి. అదే అన్నారు ఇందాక. మేము రెక్కలు చేస్తాం గనక మిసైల్స్‌కి ఈ ఛానెల్‌కి కూడా Victory Wings అని పెట్టాం.
అవును, అంటే దేశభక్తితో కూడింది ఇది, ఇది దేశభక్తి.
అదే దేశభక్తితోటే. అవును.
ఒకసారి అబ్దుల్ కలాం గారు ఆయన సలహాదారుగా ఉండేవారు కదా, ఉంటే వాజ్పేయి దగ్గరికి వెళ్ళారట.
హ్మ్. ఆ!
వెళ్ళి అణు విషయాలు మాట్లాడుతూ, ఏమండి ఈ పథకాన్ని రహస్యంగా ఉంచండి, ఎవరికి తెలియకూడదు అన్నట వాజ్పేయి గారు.
ఆ! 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 ఆ!
వాజ్పేయి ప్రధానమంత్రి, ఈయనేమో సలహాదారు,
సలహాదారు. అవును. Scientific adviser.
Adviser ఉన్నాడు కదా.
అవును.
అప్పుడు ఆయన నవ్వి అన్నట, నీకు పెళ్లి కాలేదు, నాకు పెళ్ళి నాకు పెళ్లి కాలేదు కదయ్యా, ఈ రహస్యం బయటకు వెళ్తాయి అంటే ఎవడు ఎంత వాడు రహస్యంగా ఉన్నా కూడా భారతీయ చెబుతాడు కదా.
ఆ! <laughs> ఇక రహస్యం ఎక్కడ పోతుంది? ఆ! చెప్తాడు కదా!
అందువల్ల నీవు పెళ్లి కాలేదు, నేను నాకు పెళ్లి కాలేదు, బ్రహ్మచారులము, ఇంకా రహస్యాలు బయట ఎండపోతాయి ఇలాంట.
అవును. అవును. ఇంకంతే మన దగ్గరే ఉంటాయి.
అది నాకు అబ్దుల్ కలాం పేరుతో కూడా అవార్డు ఇచ్చారండి.
నిజమేనండి. అవునా? ఎట్లా?
నేను అజ్ఞానిని కాబట్టి అన్ని శాస్త్రాల వాళ్ళు నాకు ఇచ్చారు అవార్డులు.
అబ్
ఒక పివి నరసింహారావు పేరుతో ఇచ్చారు, ఒక ఎన్టీ రామారావు పేరుతో ఇచ్చారు, సి నారాయణ రెడ్డి పేరుతో ఇచ్చారు, గుర్రం జాషువా పేరుతో ఇచ్చారు, మొన్న అంబేద్కర్ పేరుతో కూడా ఇచ్చారండి.
ఆ! అబ్బా!
అంటే నాకు నాకేంటంటే వీళ్ళందరూ బెదిరిస్తున్నారు, నీకు అంబేద్కర్ గురించి తెలియదు నువ్వు తెలుసుకో, పివి గురించి నువ్వు తెలుసుకో, పివి నరసింహారావు తెలుసుకో, సి నారాయణ గురించి తెలుసుకో, అల్లు రామలింగయ్య పేరు గురించి తెలుసుకో, ఏమీ తెలియకుండా ఎట్లా ఉంటావు?
ఓయమ్మో! హ్మ్. అది. <chuckles> అందరిని తెలుసుకో. అది తెలుసుకో
ఈ అవార్డు ఇస్తారన్నా నువ్వు ఎందుకు ఇచ్చారయ్యా నీకు అంటే ఎందుకు ఇచ్చారంటే జవాబు చెప్పడానికి తెలుసుకోవాలిగా.
కనీసం వాళ్ళెవరో తెలుసుకో. చెప్పాలి కదా!
అది
ఆహా! 'allu ramalingaiah' గారు అవార్డ్ ఎందుకిచ్చారండి?
ఆయన చచ్చిపోయాడు కాబట్టి ధైర్యంగా చెప్పచ్చు, నాకు చాలా క్లోజ్.
అదే. అదే. <laughs> ఆ!
బతుకున్న ఆయనకు నేనంటే విపరీతమైన ఇష్టం. నేను మద్రాసులో సినిమా వాళ్ళు మొట్టమొదటి నాకు హాస్యావధానం ఏర్పాటైంది మొట్టమొదటి ఫిలిం నగర్లో.
హ్మ్. హ్మ్.
దానికి తర్వాత మీరు కారణం అంటే చెప్తాను.
ఆ! ఆ! ఆ!
చిత్రంగా జరిగింది. ఆ రెండవ పదవ అవధానము మద్రాసులో సినిమా వాళ్ళు ఏర్పాటు చేశారు.
హ్మ్.
చాలా కార్యక్రమాలు సినిమా వాళ్ళు నావి ఏర్పాటు చేశారు.
ఓహ్! ఆ!
అది నా అదృష్టం.
హ్మ్.
ఏర్పాటు చేస్తే అక్కడ ఆంధ్ర క్లబ్ తెలుసు కదా మీకు మద్రాసులో, గోటేటి రామారావు గారు పాప నా గురించి వ్యాసం రాశారు మహానుభావుడు.
అయ్యో! అంతే కదమ్మా! అవును.
ఆయన
ఆ!
అక్కడికి నా హాస్యావధానం ఏర్పాటు చేశారండి సినిమా వాళ్ళు.
హ్మ్. హ్మ్.
అందులో సింగీతం శ్రీనివాసరావు గారు ఆ సంఘం ప్రెసిడెంటు, తర్వాత ఎస్పి బాలసుబ్రహ్మణ్యం గారు వైస్ ప్రెసిడెంటు, allu ramalingaiah గారు, వీళ్ళందరూ వెన్నెల కంటి వెన్నెల కంటి నాకు లెటర్స్ రాసి పిలిచారు.
అవును. అయ్యో! చాలా అద్భుతం. హ్మ్. హ్మ్. ఓహ్! ఆ! హ్మ్.
ఆ తర్వాత వంకాయల సత్యనారాయణ గారు,
అవును. వంకాయల సత్యనారాయణ ఉండేవారు.
అది కూడా ఒక పెద్ద అవార్డు జరిగింది.
ఆ!
అక్కడ మద్రాసులో ప్రోగ్రాం ఏర్పాటు చేశారు పంతొమ్మిది వందల తొంభై తొమ్మిదిలో,
హ్మ్.
అంటే ఇప్పుడు పాతికేళ్ళు అయింది కరెక్ట్గా.
అవునవును. అవును.
ఏర్పాటు చేస్తే నేను వెళ్ళి రూమ్లో పడుకుని, నాకు ఎవరు తెలుసు మద్రాసులో ఎవరు తెలియదు.
హ్మ్.
ఫోన్ వచ్చింది.
హ్మ్.
ఫోన్ వచ్చి శంకరనారాయణ గారు అండి అన్నాడు.
హ్మ్.
అవునన్నాను.
హ్మ్.
నేను అల్లు రామలింగయ్యనండి అన్నాడు.
ఓహ్!
నేను చిన్నప్పుడు అల్లు రామలింగయ్య క్యారెక్టర్ లాంటి గుమాస్తా క్యారెక్టర్స్ వేసేవాడిని.
ఓహ్!
నాకు హీరో ఇష్టం ఉండదు, కానీ అల్లు రామలింగయ్య అంటే ఇష్టం నాకు.
సైడ్ క్యారెక్టర్సే. అది. ఆ!
నేను అల్లు రామలింగయ్య అంటే నేను బిత్తరపోయా.
ఆ!
నేను రావచ్చా మీ దగ్గరికి అన్నాడు.
హ్మ్.
అయ్యో రండి అన్నాను.
హ్మ్.
వచ్చాడు, రెండు నిమిషాలు వచ్చాడు. కింద రిసెప్షన్ నుంచి ఫోన్ చేశారనమాట.
ఓహ్!
వచ్చేయండి. ఆ మహానుభావుడు చాలా విషయాలు చెప్పారు. నా ఆయన నా హాస్యావధానానికి ఆయన సభాధ్యక్షుడు
ఓహ్!
అక్కడ.
అబ్బా! ఆ!
మీరు నా కార్యక్రమానికి అధ్యక్షుడు కావడం నా అదృష్టం అండి అంటే, నేను మీ అభిమాని అన్నా. అంటే మీరు అభిమాని కావడం నా అదృష్టం అన్నాడు.
ఆ!
ఇంకోసారి అట్లా నాకు ఆయనతో బాగా పరిచయము.
ఆ!
ఆయనకు మతాలంటే ఇష్టం ఉండేది కాదు.
allu ramalingaiah గారితోటి మాకు చాలా.